Hello hi welcome to my channel. ఈరోజు గార్డెన్లో మేము బచ్చలాకు హార్వెస్ట్ చేస్తున్నాము. నెక్స్ట్ చూపి ఎలా హార్వెస్ట్ చేస్తున్నాను. నైషిత చూపించు అమ్మకి. ఇవేంటి?
దోసకాయ.
కాయలా? ఆహా.
గోదారి గట్టు మీద రామసిలకనే, ఆ గీ పెట్టి గింజుకున్న నీకు దొరకనే.
సో ఇలా చాలా ఫ్రెష్గా గార్డెన్లోంచి బచ్చలాకైతే వచ్చిందండి. కొంచెం కరివేపాకు కూడా కోసాను. ఎంత బ్యూటిఫుల్గా ఉందో గ్రీనరీగా. ఈరోజు గార్డెన్లో గులాబీలు కూడా వచ్చాయండి. ఇది ఒక ఆరెంజ్ గులాబీ. ఇవైతే గుత్తులు గుత్తులుగా వస్తున్నాయి. తెల్ల గులాబీలు కొంచెం పింక్ కలర్లో ఉన్నాయి.